Hey guys, welcome back to my channel Parrot Thoughts. పండుగలన్నింటిలో ఆడవాళ్ళకి చాలా అంటే చాలా ఇష్టమైన పండుగ bathukamma పండుగ. ఏడాది బట్టి ఎదురు చూస్తున్న bathukamma పండుగ రానే వచ్చింది కదా. bathukamma పండుగ అనగానే ప్రతి ఆడపిల్లకి వాళ్ళ పుట్టినిల్లు గుర్తొస్తుంది. ఎంతో హ్యాపీగా పుట్టింటికి వచ్చి ఇలా అందరూ ఒక దగ్గర కూర్చొని ఫ్యామిలీ అంతా పూలను చక్కగా పేరుస్తూ బతుకమ్మను అందంగా ముస్తాబు చేస్తుంటే చూడనీకి భలే ఉంది. ఇలా అందరం ఒక దగ్గర కూర్చొని అన్ని పనులు షేర్ చేసుకుంటూ బతుకమ్మను చాలా అందంగా ముస్తాబు చేశాము. ఈ పండుగ సందడిలో మన్మడు మన్మరాలు చేసే సందడి వేరే లెవెల్ ఉంటుంది. వాళ్ళు అటు ఇటు తిరుగుతూ అమ్మమ్మ తాతయ్య అని ఇలా సందడి చేస్తుంటే చూడనీకి భలే ఉంటుంది. మెల్లిమెల్లిగా మా bathukamma అయితే చాలా అందంగా రెడీ అవుతుంది. ఆ దేవుడి ఆశీర్వాదం వల్ల మీరందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే so please subscribe to my channel.